KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం బలేకలు గ్రామంలో బంగారమ్మ అవ్వ కొత్త దేవాలయం మరియు దేవర మహోత్సవం చాలా ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు కుల మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా కలిసి కొత్తగా బంగారమ్మ దేవాలయం నిర్మించుకున్నారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి 3 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారని తెలిపారు. ఈ దేవర మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారని, ముఖ్యంగా గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అందరూ కలిసికట్టుగా చాలా సంతోషంగా ఎల్లప్పుడూ ఈ బంగారమ్మ ఆశీర్వాదం ఉండాలని, సుఖశాంతులతో అందరూ గ్రామంలో ఉండాలని, ఎలాంటి రోగాలు రాకుండా అమ్మవారిని కాపాడాలని, అలాగే పంటలు బాగా పండి వర్షాలు కూడా బాగా రావాలని, అందరూ సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ బంగారం ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ తెలిపారు.
నేను ఇది మా గ్రామం బలేకల్ గ్రామము. నేను మాజీ సర్పంచ్, మరి డీలరు, సర్పంచ్, మా గ్రామ పెద్దలు అందరి తరఫున, మాజీ ఎంపీటీ శివయ్య అందరి తరఫున మా గ్రామము నుంచి తెలియజేయడం ఏమనగా, పూర్వకాలం నుంచి పెద్దల నుంచి ఒక బ్రహ్మ ఉత్సాహాలు బంగారమ్మ తల్లిది కుంభ మేళాలతోన జరుపుకుంటున్నాము. అదే విధంగా 5 సంవత్సరాలకు ఒకసారి, 9 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటాం అందరూ ఐక్యంగా. మరి బంగారమ్మ గుడి ఈ సంవత్సరం కొత్తగా నిర్మాణం శిల్పితోన జరిగింది. దాని కొరకే అమ్మవారు కూడా 50 లక్షలతోన కొత్త అమ్మవారిని చేపించినాము. గుడిలోన అమ్మవారు కొత్త అమ్మ కొత్త గుడి చేపించినందుకు ఈ సంవత్సరము దేవర ఉత్సాహం జరుపుకుంటున్నాము. మా గ్రామంలో చిన్నలు, పెద్దలు, రైతులు అందరూ ఏ కొస్తులుగా అందరికీ ఏ మాత్రము ఏ పొరపాట్లు జరగకుండా గ్రామ పెద్దలుగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినామని తెలియజేస్తున్నాం. గత రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే గ్రామ పెద్దల ఆధ్వర్యంలోన మరి మన నాయకుల అండదండాలతోన ఈ యొక్క కార్యక్రమాలు పెద్ద తుమ్ములము పిఎస్ ఎస్ఐ సారు తరపున మేము ఈ యొక్క కార్యక్రమాల్ని సహకరించి జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాం. నా పేరు నరసింహులు, ఎక్స్ సర్పంచ్ బల్లేకల్.
గ్రామంలోన బంగారపు కొత్త దేవాలయ నిర్మాణంతో కొత్తగా దేవరను జరుపుకుంటున్నాము. గతంలోన 2011, 2012లోన ఈ యొక్క దేవరను మా ఊరి గ్రామ ప్రజలు జరుపుకున్నారు. ఆ తర్వాత 10 ఏళ్ల వరకు ఈ యొక్క పండుగను నోచుకోలేదు. కానీ ఇప్పుడు కొత్త గుడి సందర్భంగా ప్రజలందరి సహకారంతో ఈ గుడిని నిర్మించినాము. ఆ తర్వాత ప్రజల సహకారంతో దేవర చేయాలనే సందర్భంగా మేమందరం నిర్ణయించుకొని ఈ రోజున అంగరంగ వైభవంగా మరి అమ్మవారి జాతరను ఘనంగా పురస్కరించుకోవడం జరిగింది.
ఈ యొక్క పండుగకు సహకరించేటువంటి ప్రజలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి భవిష్యత్తులో కూడా కొన్ని లోటుపాట్లను మేము సర్దుబాటు చేసుకొని ఇంకా గ్రాండ్ గా, ఇంకా అంగరంగ వైభవంగా కూడా మేము ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. మీరందరూ మాకు సహకారం అందించాలని. మాజీ ఎమ్మెల్యే కూడా ఈ గుడి నిర్మాణానికి దాదాపుగా 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో 1 లక్ష ఇచ్చిన తర్వాత మళ్ళా పిలిచి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఈ గుడిని పూర్తిగా సంపూర్ణంగా చేయడానికి ఆయన నుండి పూర్తి సహకారం జరిగింది. భవిష్యత్తులోన ఈ యొక్క గ్రామ ప్రజలు కుల మతాలకు అతీతంగా ఈ పండుగను ఈ రోజున జరుపుకున్నారు. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కులాలనేటివి ప్రజల యొక్క ఐకమత్యను ఖచ్చితంగా దెబ్బతీస్తాయనే ఉద్దేశంతోన ఈసారి అందరూ ముందుగా అందరూ కలిసికట్టుగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ రావాలని చెప్పేసి పిలుపునివ్వడంతో ఒకేసారి గ్రామ ప్రజలు బంగారమ్మకు కుంభాలు తీసుకొని మరి రావడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా వీళ్ళు ప్రజలు మాకు సహకరించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఏంటంటే కొంచెం ప్రజలు స్లోగా వచ్చింటే ఇంకా బాగా జరిగేదని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాము. భవిష్యత్తులో అలాంటిది పునరావృతం కాకుండా ప్రజలు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లోకేష్, బల్లెకల్ గ్రామ సర్పంచ్.
నమస్కారం. మా అమ్మ బంగారమ్మ ఊరు జాతర, మా ఊరు సర్పంచ్, మా ఊరు పెద్దలు అంత అనుకూలంగా మా ఊరిని చల్లగా కాపాడుతున్నారు. మా అమ్మ బంగారమ్మ గలాట్ లేకోకున్నట్ల చాలా ప్రశాంతంగా మా ఊర్లో దేవుడు చేసుకున్నాము. మా ఊరు పెద్దలు నా లోకేష్ మాట్లాడుతున్నాడు సర్పంచ్. ఆయన ఎట్లా అంటే మేము అట్లే వచ్చినాము. కుల భేదాలు అసలు భేదం లేకోకున్నట్లు వచ్చినాము. చాలా బాగా చేసినాము. ఇంకా ఇట్లా ముందు తర్వాత ఇట్లే చేయాలని మా ఊరు పెద్దలు మేము కోరుకొని సెలవు తీసుకుంటాం. సోమనాథ్ పూజారి మేమే, మా పేరు సోమనాథ్, మేమే పూజారులు. మాకు అంతా సహకరించినారు పెద్దలు. పెద్దలు కాడే మేము పెద్దలు చాలా బాగా చేసినారు. మా ఊరు సర్పంచ్ ఎట్లా అంటే అట్లే చేసినాడు. బాగా కొత్త గుడి కట్టించినాడు మా ఊరు సర్పంచ్ ఆయనలోనే చాలా బాగా చేసినాడు. పాత గుడి ఉంది ఇంతకు ముందు. బంగారమ్మ గుడి కొత్త బంగారమ్మ తెచ్చినారు. ఆయన సర్పంచ్ వచ్చినాక ఇవన్నీ పనులు జరిగినావు మాకు. మా అమ్మ తల్లి అందరినీ చల్లగా కాపాడుతుంది బంగారమ్మ.
నా పేరు లోకేష్, బలేకల్ గ్రామ సర్పంచ్.